Hello viewers, welcome to V channel. కమ్మనైన మసాలా aloo curry సులభంగా అలాగే టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. అన్నం, చపాతీ, రోటీ, పూరి, పులావ్ ఇలా అన్నిటిలోకి చాలా బాగుంటుంది. ఆలుగడ్డలని బాగా కడిగి కుక్కర్లో వేసి ఆలుగడ్డలు మునిగే వరకు వాటర్ పోసి చిటికెడు ఉప్పు వేసి 3 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. అవి ఉడికేలోపు మసాలా కోసం 1 టీ స్పూన్ కాజు, 2 టీ స్పూన్ పుట్నాలు, కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న 3 మీడియం సైజ్ టమాటాలు, 1.5 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ పల్లీల పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ కొబ్బరి పొడి వేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఉడకబెట్టుకున్న ఆలుగడ్డలు చల్లారిన తర్వాత పొట్టు తీసి కట్ చేసుకోవాలి. ఉడకపెట్టేటప్పుడు పెద్ద సైజ్ ఆలుగడ్డలు అయితే రెండుగా కట్ చేసి ఉడకబెట్టుకోవాలి, లేదంటే మధ్యలో సరిగ్గా ఉడకవు. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకోండి. కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, తరిగి పెట్టుకున్న 1 మీడియం సైజ్ ఆనియన్, 2 ఎండుమిర్చీలు, కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసి కలుపుకొని లో ఫ్లేమ్లో 8 to 10 minutes మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. పేస్ట్ అంతా బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి, లేదంటే తింటుంటే పచ్చిగా ఘాటుగా అనిపిస్తుంది. మూత తీసి ఇలా దగ్గరికి అయ్యాక ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసి కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే ఉడికాక గ్రేవీ అంతా చిక్కగా అవుతుంది. పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి కలుపుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. రుచి చూసి సాల్ట్ యాడ్ చేసుకొని కలిపి మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మూత తీసి కలుపుకొని చివరగా పుదీనా లేదా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.